నమస్తే, పిఎస్టీవీకి స్వాగతం. తాడిపత్రి ఎస్ఐ అనుమానాస్పద మృతి. తిరుమల ఏవీఎస్ఓగా పనిచేసిన సతీశ్ కుమార్ పరకామణి కేసులో కీలక సాక్షి. తనతో పై వారు బెదిరించి రాజీ చేయించారని అప్పుడే విజిలెన్స్ మరియు సెక్యూరిటీ ఆఫీసర్ గిరిధర్కు కంప్లైంట్ ఇచ్చిన సతీష్ ఈ రోజు ఎస్ఐటి ముందు సాక్ష్యం నమోదు ఉన్నది. తాడిపత్రి గుత్తి ప్రధాన రైల్వే రహదారిలోని కోమలి జూటూరు రైల్వే స్టేషన్ల ఆప్టౌన్ ట్రాక్ మధ్య ఘటన. అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ సంఘటన స్థలానికి వచ్చి పరిశీలించారు. గుత్తి జీఆర్పీ సీఐ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విచారణ.
సార్, ఈ పరకామణి కేసు అనేది చాలా రోజులుగా సాగుతుంది. మీకు కూడా, మీ మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలుసు దాని గురించి. ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా చేసిన మర్డర్గానే మేము భావిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా ఇది హత్యనే భావిస్తున్నాం. దాదాపుగా పడి ఒక 150 మీటర్లు, 200 మీటర్లు దాదాపుగా ఏ శవము రాదు. ఆయన గతంలో కూడా ఇప్పటికి కూడా రైల్వేలోనే పనిచేస్తున్నాడు. ఇలాంటి దారుణమైన పరిస్థితి మేము ఎదురవుతుందని అనుకోలేదు. ఇలాంటి ఇంతవరకు దాదాపుగా 10:30, 11 వరకు, 10:30 వరకు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వాలి కూడా ఈ అధికారులు అయితే ఇది చాలా బాధ విషయం. అధికారులు ఒక్కరు కూడా మాకు సమాచారం కూడా అందించలేదు. మీడియా మిత్రులు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెలుసుకొని మేము హుటాహుటిన స్పాట్కి రావడం జరిగింది. ఇదైతే ఉద్దేశపూర్వకంగా చేసిన హత్యనే. దీని మీద ఖచ్చితంగా విచారణ చేయాలా, ఇది ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలా. ఇలాంటి పరిస్థితి ఏ అధికారికి కూడా రాకూడదు. ఇది నిజాయితీగా పనిచేసే ఏ అధికారికి కూడా రాకూడదు. ఇది ఖచ్చితంగా చేయాల్సిన, ఇది ఎట్లా చేయాలా అనేది నాకు ఇంతవరకు కూడా 9 సంవత్సరాలు ఆయన విశేష సేవలు అందించి చిన్నగా ఇన్స్పెక్టర్గా ఎదిగి ఎదిగి చీమకు కూడా హాని చేయని వ్యక్తి మా అన్న. చిన్న చీమకు కూడా ఏమనంటే దాన్ని కూడా సర్దుకుపోయే వ్యక్తి. ఈ అధికారుల జిమ్మిక్కు వల్ల లోక్ అదాలత్లో కేసు రాజీ చేపించి, ఆ రోజు లోక్ అదాలత్లో కేసు రాజీ చేపించి హయ్యర్ ఆఫీసర్తో ఒత్తిడి వల్లనే ఒత్తిడి పెట్టి కూడా మళ్ళా తర్వాత కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. అవును నీ పరిస్థితి ఏమి అని ఏ అధికారి కూడా ప్రశ్నించలేదు. ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా ప్రశ్నించలేదు ఏం నీ పరిస్థితి ఏమని. ఏ అధికారి కూడా చర్య తీసుకోలేదు ఏమి నీ పరిస్థితి ఏమని. చిన్న చిల్లి
మీతో ఎప్పుడన్నా మాట్లాడాడా పరకామణి కేసుకు?
ఈ పరకామణి కేసు గురించి ప్రాణ
నిన్న మొన్న 6వ తారీఖు వెళ్ళొచ్చాడు కదా, విచారణ కూడా అయింది.
పరకామణి కేసు గురించి మాకు అసలు తెలియదండి. మేము ఎంతసేపు ఉన్న మీడియాలో చూస్తున్నాం, అంతవరకే తెలుసు. ఆయన విచారణకు వెళ్తున్నది కూడా మాకు చెప్పలేదు. తర్వాత కూడా ఇలా జరగడం మాకు చాలా అంటే చాలా బాధాకరం. ఇది నిజాయితీగా పనిచేసి ఏ అధికారికి కూడా ఇలాంటి పరిస్థితి అయితే దేవుడు తీసుకురాకూడదు.
సిఐడి విచారణకే వెళ్తున్నాడా రాత్రి కూడా?
మరి రాత్రి కూడా సిఐడి విచారణకి వెళ్తున్నాడండి. మళ్ళీ ఆ టైంలో ట్రైన్ ఆగిందని కూడా చెప్తున్నారు కొంతమంది వ్యక్తులు. ఆ టైంలో ఎందుకు ట్రైన్ ఆగాల, ఆయన అంత దూరం ఎందుకు పడి ఉండాలా, చిన్న చిన్న క్లూస్ తీసుకొని పెట్టుతున్నారండి. అక్కడ పడినడము, కింద పడ్డము, అసలు పట్టాల పక్కన పడతారండి. ఎవరన్నా పట్టాల పక్కన పడతారండి, పట్టాల పక్కన పడతారు. మీరు కూడా మీడియా మిత్రులు చూసింటారు, పట్టాల పక్కన ఎంతమంది చనిపోయింటారో మీరు చూసింటారు. రైలు యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోతుంటారో మీరు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూనే ఉంటారు, మీరు ఆ వార్తను చేరవేస్తూనే ఉంటారు. మరి మాకు ఉద్దేశపూర్వకంగా చేసిన హత్యనే ఇది.
మీకున్న అనుమానాలు ఏంటన్నా? ఏంది, ఎవరు చేస్తుంటారని ఏంటి?
ఇది పక్కా అయితే ఉద్దేశపూర్వకంగా చేసిన హత్య.
అంటే ట్రైన్లోనే చంపింటారా లేకుంటే కింద చంపారా మీ అనుమానం ఎట్లా?
100 ఇది ట్రైన్ ఆపి మరి కిందికి ఇగ్గేసి కొట్టిన పరిస్థితి అయితే కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది. రైలు నుంచి పడే వ్యక్తి పట్టాల మీద జారుతాడు, లేదంటే ఆ చిన్న కంకర ఉంది, ఆ కంకరలో జారొచ్చు. మనమే చూస్తున్నాం ఇంతవరకు ఎన్నిసార్లు చూసింటాం మనం మీడియా మిత్రులు. రైలు కింద పడాలంటే దానిల కిందన్నా పడి ఉంటారు, లేదంటే ఆ కంకర మీదన్నా పడి ఉంటారు. ఆ కంకరకి ఎటు కాకుండా దాదాపుగా 10 మీటర్ల డిస్టెన్స్లో ఆ బాడీ ఎలా పడుతుందండి? 10 మీటర్ల డిస్టెన్స్లో, కంకర నుంచి 10 మీటర్ల దూరంలో. ఇలాంటి పరిస్థితి ఏ అధికారికి రాకూడదండి. దయచేసి మీడియా మిత్రులు అర్థం చేసుకోవాలా. దీన్ని పై స్థాయి వరకు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీడియా మిత్రుల పైన ఉందని దయచేసి నా చేతులారా వేడుకుంటున్నానండి.
మీ పేరు?
దయచేసి దీన్ని, అది మాకు ఇంకా స్పష్టంగా తెలియదండి. అవి ఏమొచ్చినా మీకు ఖచ్చితంగా తెలియజేస్తామండి మీడియా మిత్రులకి.
మీరేమవుతారన్నా సతీష్?
సతీష్కి నేను సొంత తమ్ముడండి.
అంటే సతీష్ కుమార్ని చంపేంత ఇది ఎవరికి ఉండొచ్చు, అవసరం ఎవరికి ఉందని అనుకుంటున్నారు?
మీకు ఎప్పుడన్నా చెప్పాడా నాకు ప్రాణహాని ఉందని కానీ ఏమన్నా?
అది ప్రాణహాని ఉందనేది తెలియదండి. ఆయన చీమకు కూడా హాని తలపెట్టని వ్యక్తి ఇప్పటి వరకు కూడా. ఎంతమంది స్నేహితుల దగ్గర కూడా, ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కూడా ఏ ఒక్కరిని చిన్న మాట అనే వ్యక్తి కాదండి, చిన్న మాట అనే వ్యక్తి కాదండి. ఎక్కడ కూడా వాళ్ళ కింద పనిచేసే వాళ్ళని కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడే వ్యక్తి అండి.
ఓకే.
నిన్న
అయితే
రాత్రి.
ఫోన్ చేశాడు సిఐడి ఎంక్వైరీ.
బంధు బామ్మర్ది
మా సతీష్ కుమార్ ఫ్రెండ్ అనేవాడు చనిపోయేంత అసమర్థుడు కాడు, ఆత్మహత్య చేసిన పిరిగాడు కాదు. అతని నిజాయితీ గత రికార్డులు చేస్తే తెలుస్తుంది మీకు కూడా. ఇది ఉద్దేశపూర్వకంగా రేపొద్దున ఇతని వల్ల మిగతా ఆఫీసర్ పేర్లు బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే ఇది ఖచ్చితంగా పక్కా ప్లాన్తో మర్డర్ జరిగింది. ఇంతకు మునిపే లైఫ్ థ్రెట్ ఉంటుందని ఒక మాట చెప్పేవాడు. అది ఎవరి నుంచి ఏమని చెప్పేవాడు కానీ థ్రెట్ ఉంటుందిరా, పెద్ద స్కామ్ కదా అని చెప్తున్నాడు. ఇటువంటి పై ఆఫీసర్ల నుంచి భారీగా అయితే ఒత్తిడి ఉంది.
మీ పేరు?
సూసైడ్ అయితే చేసుకునే వ్యక్తి కాదు, అయితే 100% రామాంజనేయులు
మీ పేరు? మీ ఏం కావాలి సతీష్ కుమార్ ఫ్రెండ్.
ఫ్రెండ్ని.
అంటే పరకామణి కేసును వెలుగులోకి తీసుకొచ్చినాడనే చంపుతామనే ఆ బెదిరింపు అదేనా?
అది సిఐడి ఎంక్వైరీ ఉంది పరకామణి గురించే, మొత్తం పరకామణి గురించి ఎంక్వైరీ పోతున్నాను, పోయొచ్చినాను, నా వర్షన్ నేను చెప్పొచ్చాను.
ఏమన్నాడు? ఏ కేసు గురించి ఆవేదన వ్యక్తం చేశాడు?
నేను ఎటువంటి చిన్న తప్పు చేయలేదు కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. వెంకటేశ్వర స్వామి మీద నేను నమ్మకంతో అన్ని రోజులు పనిచేసినాను. నాకు అన్యాయం చేయడు కాబట్టి నాకు ఫేవర్గానే ఉంటాను. నేను జరిగింది చెప్తాను. ఆ తర్వాత పై ఆఫీసర్లు ఏం చెప్పారు, ఏం జరిగిందో నాకైతే తెలియదు, నిజం వాస్తవంగా తెలియదు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను. కానీ నేను పై అధికారులు ఒత్తిడి అయితే పూర్తిగా ఉందని చెప్పాడు.
ఆర్ఐ సతీష్ కుమార్ మరణం గురించి దర్యాప్తు అయితే ప్రోగ్రెస్లో ఉన్నది. మరణ కారణం అంతగా దర్యాప్తు అనంతరం తెలుసుకోగలము, అందరికీ తెలియచెప్పగలము. ప్రస్తుతం ఈ రెండు విషయాలు మాత్రం తీసుకోండి. మిగిలిన అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం.
అసలు ఏం జరిగింది సార్? ఆయన నిన్న ట్రైన్ ఎక్కిన
ఎప్పుడు జరిగింది? ఎక్కడ ఎక్కాడు సార్?
అది దాని గురించి కూడా కొద్ది సమయం ఉండి దాని ప్రకారం మీకు తెలియజేస్తాం.
సార్, ఏ ట్రైన్లో ప్రయాణం జర్నీ చేశారు?
కాదు సార్, ఏ ట్రైన్లో ఎక్కాడు?
అదైతే ట్రైన్ రిజర్వేషన్ దాన్ని బట్టి రాయలసీమ ఎక్స్ప్రెస్కి గుంతకల్ నుంచి తిరుపతి వెళ్తున్నారు ఆయన.
ఓకే
ఇంకా
ఫ్యామిలీ మెంబర్స్ని అడిగారు సార్, ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అనేది?
అది రైలు టికెట్ జర్నీ దాన్ని బట్టి గుంతకల్లు తిరుపతి వెళ్తున్నారు. దాని గురించి ఇంకా తర్వాత చూద్దాం, మిగతా ప్రోగ్రెస్ అంటే ఏమవుతుంది ఏంటనే సంగతి మీకు అప్డేట్స్ ఇస్తాం ఎప్పటికప్పుడు.
సార్, మీరు అప్డేట్ ఏంటి అంటే పడ్డాడా లేకపోతే ఏం మీరు మీకేం సస్పెక్ట్స్
అంటే సీన్ చూశారు కదా,
అది దాని గురించి తెలియాలి అంటే మెడికల్గా ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని చెప్పాలి దాని ప్రకారం.
ఏం అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు
తొందరగా ప్రిలిమినరీగా అయితే మాత్రం రైలు తర్వాత ప్రయాణము తర్వాత మరణం అనేది కనిపిస్తుంది. ఈ మధ్యలో ఏం జరిగింది అన్న సంగతి ఆ పూర్తి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు అనేది ప్రోగ్రెస్ ఉంది కాబట్టి అది చూసుకొని మీకు తెలియచేయగలను.
అంటే
కాదు సార్, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు 200 అడుగులు ఎట్లా వస్తుంది మృతదేహం అని.
కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఏమండి అవన్నీ కొన్ని ఉంటుంటాయి, వాటిని మనం నిర్ధారించుకోవాలి ఏం జరిగింది ఏంటని సంగతి.
జరిగింది
ప్రజెంట్ సస్పెక్ట్ డెత్ కనుక కేసు కడుతున్నారు లేదా యాక్సిడెంట్?
వాళ్ళు అభిప్రాయం తీసుకొని చేస్తామండి. ఇంకా వాళ్ళు ఇంకా ముందుకు రాలేదు, ఆ వచ్చిన దాన్ని బట్టి మేము చేసుకొని చేస్తాం.
అంటే చనిపోయిన వ్యక్తికి ఒక కేసులో కీలక సాక్ష్యంగా ఉన్న నేపథ్యంలో ఇతని మరణం కాస్త సంచలనం ఉంటుంది కాబట్టి ఎలా దర్యాప్తు జరగబోతుంది?
అవి జరుగుతున్నాయండి అవన్నీ. ఇవన్నీ కూడా అండి మీరు చెప్పినటువంటి విషయం కూడా దృష్టిలోకి తీసుకొని దాని ప్రకారం అన్ని రకాలుగా కూలంకషంగా దర్యాప్తు అనేది కొనసాగించాం.
కాదు సార్, రైల్వే రాయలసీమ ఎక్స్ప్రెస్లో చైన్ లాగారంటూ వార్తలు వస్తున్నాయి, ఇదేంటి సార్ నిజమేనా అదనను?
ఆ సమయంలో చైన్ లాగారా?
మేము అవన్నీ తెలుసుకుంటున్నామండి. ప్రజెంట్ అయితే మాత్రం అన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి. మీకు చెప్పాల్సింది ఒక విషయం ఉన్నది, అది ప్రోగ్రెస్లో ఉన్నది, దాని గురించి తెలియజేస్తాం దయచేసి.
అంటే ఆ సమయంలో ఒక వ్యక్తి కింద పడ్డప్పుడు ఎవరు లేరా? ఉంటే చైన్ లాగడం జరిగిందా? సమాచారం ఏమన్నా రైల్వే వాళ్ళకు వచ్చిందా అసలు?
ఎస్, అవన్నీ కూడా మేము పరిశీలన ఉంచాం, మీకు తప్పనిసరి తెలియజేస్తాం.
అంటే కాదు సార్, చైన్ లాగారన్న సమాచారం మీకు ఇంకా ఇంతసేపు పడుతుందా సార్?
కొద్దిగా సమయం ఇవ్వాలి.
బేసిక్ సమాచారం కదా అది, అదేమో
అదేమిటంటే ఇప్పుడు కొన్ని విషయాలు కొంత తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది, దాని గురించి తెలుసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా తెలియచేయగలం.
ఉదయం ఎన్ని గంటలకు తెలిసింది సార్?
ప్లీజ్.
ఎన్ని గంటలకు తెలిసింది?
అది రైల్వే కీమ్యాన్ వాళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్ ప్రకారంగా తెలియటం జరిగింది.
అది ఎన్ని గంటలకు సార్?
అది ఉదయం 10 AM దాటిన తర్వాత తెలుసుకోవడం జరిగింది.
Okay sir, right, thanks.
right అండి, thank you అండి, నమస్కారం.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.